శనివారం అంటేనే చాలా పవిత్రమైన రోజు. శనివారం అంటే వెంకటేశ్వర స్వామికి చెందిన ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చెయ్యలేని ప్రతి శనివారం ఇంట్లో దీపారాధన చేసుకుంటే ఆ వెంకన్న అనుగ్రహంతో మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. అత్యంత శక్తివంతమైన దీపాలలో పిండి దీపం ఒకటి. పిండి దీపం అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైన దీపం. ప్రతి శనివారం పిండి దీపం వెలిగిస్తే మీరు త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. పిండి దీపం ఎలా వెలిగించాలి, అలాగే శనివారం పాటించవలసిన నియమాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. శనివారం వెంకటేశ్వర స్వామిని పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. మీ జీవితంలో ఎన్ని కష్టాలున్నా సరే ఈ వీడియోలో చెప్పే విధంగా వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ సమస్యలన్నీ క్షణాల్లో తీరిపోయి ఊహించలేనంత ఐశ్వర్యాన్ని పొందుతారు. శనివారం రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేయాలి. శనివారం తలస్నానం చేస్తే చాలా మంచిది. ఎవరైతే ప్రతి శనివారం తలస్నానం చేస్తారో అలాంటి వారికి సన్నహంగా ధన్యోగం సిద్ధిస్తుంది. శనివారం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపును వేసుకుని స్నానం చేస్తే జాతకంలో దోషాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. జాతకంలో అదృష్టం కలిసొస్తుంది. శనివారం రోజున మాత్రమే పూజ గదిని శుభ్రం చేసుకుని దేవుని పటాలను కూడా శుభ్రం చేసుకుని పసుపు రాసి కుంకుమ బొట్లను పెట్టుకోవాలి. మిగతా ఏ రోజుల్లోనూ పూజ గదిని శుభ్రం చేయకూడదు. ఇక శనివారం పూజ చేసేటప్పుడు ముందుగా మీ ఇల్లంతా శుభ్రం చేసుకుని పూజ గదిలో ముగ్గు వేయాలి. మీ పూజ గదిలో ముగ్గు వేస్తే ఉన్న వెంకటేశ్వర స్వామి పటాన్ని పూలతో నిండుగా అలంకరించుకోవాలి. తులసి దళాలను తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం కాబట్టి దేవుని దీ గదిలో దీపారాధన చేసేటప్పుడు కొన్ని తులసి ఆకులను తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోవాలి. తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి మన హిందూ పురాణాల ప్రకారం పిండి దీపానికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ప్రతి శనివారం నాడు వెంకటేశ్వర స్వామి పటం ముందు పిండి దీపాన్ని వెలిగిస్తే మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతూ ఉంటుంది. పిండి దీపాన్ని ఎలా తయారు చేయాలంటే కొంచెం బియ్య పిండి తీసుకొని అందులో బెల్లం తురుము, అలాగే కొంచెం ఆవు నెయ్యి కలిపి నీళ్ళలో పోసుకొని చపాతీ ముద్దలాగా తయారు చేసుకొని ఆ పిండితో ఒక ప్రమిదను తయారు చేసుకోవాలి. దీన్ని పిండి ప్రమిద అని అంటారు. ఈ పిండి ప్రమిదకు చాలా శక్తి ఉంటుంది. ఈ పిండి దీపానికి కుంకుమ బొట్టు పెట్టి అందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఏడు ఒత్తులు వేసి వెంకటేశ్వర స్వామిని ముందు దీపం వెలిగించాలి. పిండి దీపం వెలిగించిన మరుక్షణమే ముక్కోటి దేవతలందరూ ప్రత్యక్షమవుతారట. కాబట్టి పిండి దీపానికి నమస్కారం చేసుకొని మీ సమస్యలన్నింటినీ స్వామివారికి చెప్పుకోవాలి. ఇక పూజ గదిలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించి సరే ఆ వెంకన్న ఎంతో సంతోషిస్తారట. అలాగే అప్పుల సమస్యలతో బాధపడేవారు, అలాగే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు ఇరవై ఒకటి యాలకులను తీసుకుని వాటిని ఒక దారానికి గుచ్చి ఒక యాలకుల మాలగా తయారు చేసి ఆ యాలకుల మాలను వెంకటేశ్వర స్వామి పటానికి వేయాలి. ఏదైనా ఒక శనివారం రోజున వెంకటేశ్వర స్వామికి యాలకుల మాలను ఇలా సమర్పిస్తే అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయట.
అని పండితులు చెబుతున్నారు. ఇక మీ జీవితంలో డబ్బు కొరత ఉండదు. కాకికి అలాగే దేవతలకు చాలా దగ్గర సంబంధం ఉందట. కాబట్టి ప్రతి శనివారం రోజున కాకికి అన్నం పెడితే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటారు కాబట్టి మనలో చాలామందికి సొంత ఇంటి కల ఉంటుంది. అలాగే భూములు కొనాలే ఆశ ఉంటుంది. అలాంటి వారు ప్రతి శనివారం రోజున రావి చెట్టు కింద ఒక నెయ్యి దీపాన్ని వెలిగించి రావి చెట్టుకు పదకొండు ప్రదక్షిణాలు చేస్తే మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. అలానే మీ ఆస్తిపాస్తులన్నీ రెట్టింపు అవుతాయి. మీ జాతకంలో విపరీతమైన ధనయోగం కలిసొస్తుంది. అలాగే ఏదైనా ఒక శనివారం నాడు ఒక రావి ఆకును ఇంటికి తెచ్చుకొని మీ బీరువాలో పెట్టుకోవాలి. బీరువాను లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం కాబట్టి బీరువాలో రాగి ఆకును పెట్టుకుంటే మీ ఇంటికి అకస్మాత్తుగా ధనం వస్తుంది. ఇంటి ఆదాయం రెట్టింపు అవుతుంది. చీపురును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు కాబట్టి శనివారం రోజున కొత్త చీపురును కొంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టినట్లే. మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. అలాగే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. శనివారం నాడు పొరపాటును కూడా ఇంట్లో ఉన్న పాత చీపురును బయట పడేయకూడదు. అలా చేస్తే మాత్రం మీ ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం నశించిపోతుందట. తమలపాకులు లక్ష్మీదేవి ఎప్పుడు కూడా కొలువై ఉంటారు కాబట్టి లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. కాబట్టి ఏదైనా ఒక శనివారం రోజున మీ ఇంటి గుమ్మానికి తమలపాకులు మాల కట్టండి. మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. అలాగే ప్రతి శనివారం రోజున మీ పూజ గదిలో ఉన్న ఆంజనేయ స్వామికి మల్లెపూల మాలను సమర్పించి మీ మనసులో ఏదైనా కోరికను కోరుకుంటే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ముద్ద కర్పూరం అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతికరమైనది కాబట్టి ప్రతి శనివారం నాడు ముద్ద కర్పూరంతో వెంకటేశ్వర స్వామికి హారతి ఇస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. మీ పర్సులో పుష్కలంగా డబ్బులు ఉండాలంటే ఏదైనా ఒక శనివారం రోజున ఐదు యాలకులను తీసుకొని మీ పర్సులో పెట్టుకోవాలి. ఇలా చేయడం ద్వారా మీ పర్సులో ఎల్లవేళ కూడా డబ్బులు పుష్కలంగా ఉంటుంది. ఇక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ప్రతి శనివారం నాడు గోవింద గోవింద అని అని నామాలను చదువుకోవాలి. గోవింద నామాలు చదవలేని వారు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించాలి. మంచి ఆరోగ్యం లభిస్తుంది. శనివారం రోజున నూనెను కొనకూడదు. శనివారం నూనె కొంటే అప్పుల పాలవుతారట. జీవితాంతం పేదరికం బాధపడుతూ ఉంటారు. అలాగే శనివారం రోజున పొరపాటును కూడా ఉప్పును కొనకూడదు. శనివారం ఉప్పు కొంటే మీ ఇంట్లోకి ఉన్న లక్ష్మీదేవి బయటకి వెళ్ళిపోతుందట. అలాగే శనివారం రోజున కొత్త బట్టలు కొనుక్కోకూడదు. చెప్పులను అసలే కొనకూడదు. వీటితో పాటుగా కోడిగుడ్లు. అలానే శనివారం నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. శనివారం నలుపు రంగు వస్త్రాలు ధరిస్తే జీవితాంతం దరిద్రం వెంటాడుతుంది. ప్రతి శనివారం నీలం రంగు వస్త్రాలను ధరిస్తే మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. ఎలినాటి శని దోషాలు బాధపడేవారు ప్రతి శనివారం ఏదైనా శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణలు చేయాలి. మీ జాతకంలో దోషాలన్నీ తొలగిపోయి జాతకంలో అదృష్టం పెరుగుతుంది.
అమ్మవారితో కలిసి విహారానికి వచ్చిన స్వామి ఇక్కడ ప్రకృతి రమణీయంతో నచ్చడంతో వెలిశాడట. తిరుమల శ్రీనివాసుడు పద్మావతి దేవిని వివాహం చేసుకోవడానికి కుబేరుడి దగ్గర కొంత సొమ్మును అప్పుగా తీసుకుంటాడు. ఆ అప్పు తీర్చవలసిందిగా స్వామిని కుబేరుడు ఒత్తిడి చేస్తూ ఉండడంతో స్వామివారు మానసిక ప్రశాంతత కోసం ఇక్కడికి వచ్చారని స్థల పురాణం చెబుతుంది. ఆ తర్వాత ఇక్కడ స్వామివారు వెలుగు చూడడం, ఆయన మహిమ భక్తుల అనుభవంలోకి రావడం జరిగింది. ప్రతి శనివారం పాటు విశేషమైన పర్వదినాల్లో పెద్ద సంఖ్యలో భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. సుఖశాంతులు ప్రసాదించమని వేడుకుంటారు. ఇక్కడ ఆ స్వామికి కానుకలు, మొక్కుబడులు చెల్లించుకుంటూ కృతజ్ఞతలు తెలుపుతూ ఉంటారు.